అలిమేలు మంగమ్మకు అలసటగా అనిపించింది. మగతకళ్లను నలుపుకొని ఇంకా రాడేం నా నామాల స్వామి అంటూ పలవరించింది. ఆ రోజు శుక్రవారం కావటంతో ఆమెకీ భక్తుల తాకిడి ఎక్కువగానే ఉన్నది. నిద్ర ముంచుకొస్తోంది. అయినా మునుపు ఏడుకొండలవాడు వచ్చినప్పుడు శుక్రవారం తప్పక వస్తానని చేసిన ప్రమాణం గుర్తుంది. ఎందుకే ఎదురుచూపులు మనసు ఓదార్చింది. బద్ధకంగా లేచి 4 అడుగులు వేసి గుమ్మందాకా వచ్చిందా తల్లి. కనుచూపు సాగినంతవరకు పరికించి ఏడుకొండలవైపు చూసింది. ఏముంది, ఆయన జాడ లేదు సరికదా, ఇసకేస్తే రాలనట్లు జనం కనిపించారు. ఇంకా వస్తున్నారు. బస్సుల్లో, కార్లలో, కాలినడకన జనం జనం జనం. ఒక పక్క ఒక గుంపు గోవిందా గోవిందా అని అరిస్తే అటువైపు ఉన్నాడేమోనని చూసింది. ఇంతలో మరోవైపు ఏడుకొండలవాడా వెంకటరమణ అని మరో భక్త సమూహం కేక పెడితే పోని అటువైపు కాని వెళ్ళాడా అని చూసింది. ఎక్కడా ఆయన జాడే లేదు. అలిమేలు మంగమ్మ మరికాస్త పరికించి తిరుమల కొండవైపు దృష్టి సారించింది. ఇంకా పవళింపు సేవకు టికెట్లిస్తున్నారు. నారాయణ, ఇంకా సేవలు ఉన్నాయా? భక్తపక్షపాతం కాకపోతే ఎప్పుడూ వాళ్ల సేవలే కాని మిమ్మల్ని సేవించి తరించే అవకాశం నాకు ఇవ్వవు కదా అంటూ నిట్టూర్చింది. చేసేది లేక భారంగా అడుగులేసుకుంటూ లోపలికి వచ్చింది. ఆమె శ్రీవారు వస్తే అలంకరించాలనుకున్న వజ్రాల పతకం, పట్టు పీతాంబరం, ఆ పక్కనే తిరునామం తీర్చిదిద్దడానికి సర్దుకున్న సరంజామా అన్నింటినీ ఒకసారి చూసుకుంది. ఏం లాభం, రావటమే ఆలస్యం, ఇంకా వీటన్నిటికీ తీరికేది? అసలు ఆయన సక్రమంగా భోజనం చేసి ఎన్నాళ్లయిందో అనుకున్నది. ఆ ఆలోచన రాగానే ఆయన కోసం ఏర్పాటు చేసిన భోజనాల సంగతి గుర్తొచ్చింది. అయ్యో గోవిందా, అన్నీ చల్లగా చల్లారిపోయి ఉంటాయి అంటూ ఒక్కొక్క పాత్రపైన మూత తీసి చూసింది. పులిహోర, చక్కెర పొంగలి, దద్దోజనం, పాయసం ఇవీ కాక సాధకాలు, భక్ష్యాలు అన్నీ స్వహస్తాలతో ప్రేమ రంగరించి మరీ చేసిందా తల్లి. అలసిపోయి వస్తాడు, ఇంకా రుచీపచీ కూడా తెలియదైపోయే, ఇంకా అందులో రంగరించిన ప్రేమనెక్కడ గుర్తిస్తాడు అనుకుంది పద్మావతి. ఆ వంటకాల సువాసనలు ఆఘ్రాణించిన తర్వాత అమ్మ కడుపులో ఆకలి రెండింతలయింది. మధుసూదన, త్వరగా రావయ్యా స్వామి అంటూ చనువుగా అంది అక్కడే కూర్చుంటూ. అంజనాద్రి వరకైనా వచ్చాడో లేక ఇంకా మాడవీధులైనా దాటలేదో అనుకుంటూ ఆలోచిస్తూ క్రమంగా నిద్రలోకి జారుకుంది ఆ అన్నుల మిన్న.
స్వామి పరుగుల మీద ఉన్నాడు. అప్పుడెప్పుడో గజేంద్రుడు పిలిచినప్పుడు ఇలా పరిగెత్తాడు. ఈ మధ్య దాదాపు ప్రతిరోజూ ఇదే జరుగుతోంది. అప్పుడన్నా నయం, వచ్చిన దారి సులువైన గగనమార్గం, వద్దన్నా వెంట పరిగెత్తిన పరివారం. మరి ఇప్పుడో కఠినమైన గుట్టలు, రాళ్లు నిండిన కొండదారి. ఇక పరివారమా, అంతా గుళ్ళోనే జోగుతున్నారు. పైగా స్వామి వెళ్ళేది దేవేరి దగ్గరికేనని వాళ్లకీ తెలుసు. అందుకే వెంట వస్తామని కూడా అనరు. పోనీ నేను రానా స్వామీ అంది కౌముది అనే గద నిద్రకళ్లతోనే. నువ్వొస్తే నాకు మూతబరువు తప్ప ఉపయోగమేముంది? ఆ గరుత్మంతుడు వస్తే ఉపయోగం కాని అన్నాడు ఒక మూల నిద్రపోతున్న గరుత్మంతుణ్ణి చూసి. పాపం అలిసిపోయాడు స్వామీ అంది కౌముది. తప్పేదేముంది, దేవేరికిచ్చిన మాట, ఆ మాట జవదాటి అలిమేలుకు అలకవస్తే ఆ అలక తీర్చేందుకు ఎన్ని పారిజాతాలు కావాలో, ఏమేమి సేవలు చెయ్యాలో. సరే, నేను బయలుదేరుతున్నా, గుడి జాగర్త అన్నాడు ద్వారపాలకులను చూస్తూ. అలాగే స్వామి అన్నారు జయ విజయులు ద్వారబంధం పక్కనే కూలబడుతూ. స్వామి వడివడిగా నడవసాగాడు. పద్మావతి వల్లభుడు తిరుచానూరులో గుడి చేరేసరికి అంతా చీకట్లు కమ్ముకున్నాయి. దేదీప్యమైన వెలుగులతో అంతకు రెండింతలు వెలిగే చంద్రబింబంలాంటి ముఖంతో అలిమేలుమంగ ఎదురొస్తుందని ఊహించిన శ్రీనివాసుడు హతాశుడయ్యాడు. ఈ చీకట్లు కారణం దేవేరి అలక కాదు కదా అంటూ సందేహించాడు. అడుగులు వడివడిగా వేస్తూ గుడిగడపలు దూకుతూ లోపలికి అడుగుపెట్టాడు. వెంకటేశ్వర పట్టపురాణి కఠినమైన రాతిపైన ఒళ్ళు తెలియక నిద్రపోతోంది. ఆయన రాకతో పాటే లోపలికి ప్రవేశించిన సుగంధ వీచికలను ఆఘ్రాణించి చటుక్కన లేచికూర్చుంది అలివేలుమంగమ్మ. వచ్చారా స్వామీ? ఏమిటింత ఆలస్యం? చూడండి, మీకోసం వండినవన్నీ చల్లారిపోయాయి అంది ఆమె నిద్రలో చెదిరిన సింధూరాన్ని సర్దుకుంటూ. వాటి సంగతి సరే, ముందు కాస్త స్థిమితపడని అంటూ అక్కడే ఉన్న ఒక రాతి స్తంభాన్ని ఆనుకుని కూర్చున్నాడు దేవదేవుడు. అయ్యో, అక్కడ కూర్చున్నారేమండి? అవునులే, పగలంతా నిలబడి ఉంటారయ్యే, కాళ్ళు నొప్పులు పుట్టాయో ఏమో అంటూ పాంకోళ్లను తొలగించింది. పైగా నీకోసం పరుగులు పెట్టి వచ్చాను కదా అన్నాడు ఆయన. ఆమె తన కోమలహస్తాలతో సుతారంగా ఆయన పాదాలను నొక్కజూసింది. శ్రీనివాసుడు ఆమెను వారించి, వద్దుదేవి, కొత్త పట్టుబట్టలు కట్టారు, అవి కొంచెం గరుకుగా ఉన్నాయి, నీ చేతులు కందేనేమో అన్నాడు. జలజాక్షి మనోహరంగా నవ్వి, ఇదంతా ప్రేమే అంది సిగ్గుపడుతూ. శ్రీనివాసుడు నవ్వాడు. ఆలయమంతా వెలుగుపరుచుకుంది. ఇంతలో గుమ్మం దగ్గర అలికిడి. ఎవరది అన్నాడు గోవిందుడు. నేను చూస్తానుండండి, ఇంత రాత్రివేళ ఎవరో అంటూ గబాగబా గర్భాలయం వెలుపలకు వచ్చింది ఆమె. ఎవరో నలుగురు సాధువులు. ఏమిటయ్యా ఇంత రాత్రివేళ అంది కోపంగా.
నీకు తెలియనిదేముంది తల్లి, పైన స్వామివారి దర్శనం దుర్లభమైపోతోంది. క్షణకాల దర్శనం చూసినా చూడనట్టే ఉంటోంది. ఒక్కసారి తనివితీరా చూద్దామని సాయంత్రం నుంచి ఇక్కడే వేచి ఉన్నాము అన్నాడొక సాధువు. ఓరి అసాధ్యులారా, ఇక్కడికి దాపురించారా? మాకిద్దరికీ ఏకాంతమనేది ఒకటి ఉండనిస్తారా లేదా అంది నిష్ఠూరంగా. తప్పే అమ్మా, కాని ఏం చెయ్యగలం? స్వామివారితో నిమిషం గడపాలంటేనే ఎంతో డబ్బు కావాలి. సాధువులం, సామాన్యులం, మా దగ్గర అంతంత డబ్బు ఎక్కడ ఉంటుంది అంటూ ప్రాధేయపడుతూ నమస్కరించారు. మరి ఆయనేమన్నా సామాన్యుడా? కాసులు లేనిదే వడ్డీ కాసులవాడు ఎలా కనిపిస్తాడు అంటూ వాళ్లని పంపించే ప్రయత్నంలో ఉండగా వారి ముఖంలో కనిపించిన భక్తి తాదాత్మ్యత చూసి ఆగిపోయింది. వెనకకు తిరిగి చూస్తే వెనకే వెంకటేశ్వరుడు. దేవదేవా, ఆపద్బాంధవా, మీ దర్శనం కోరిన ఈ అల్పులకు సతీసమేతంగా దర్శనమిచ్చావా స్వామి? గోవిందా గోవిందా అంటూ నమస్కరించారు సాధువులు. స్వామి చిరునవ్వు నవ్వి అభయహస్తం చూపించారు. సరే, చూశారుగా, ఇక అష్టోత్తరనామాలు చదవక కదలండి, లేదంటే తెల్లారిపోగలదు అంటూ స్వామి హస్తాన్ని అందుకుని లోపలికి నడిచింది పద్మావతి. ఏమిటి స్వామీ మీరు? నేను పంపిస్తున్నానా? అసలు మీరు ఇంట్లో లేరని చెప్పాలనుకుంటుంటే ఇంతలోనే మీరు వచ్చి నిలబడ్డారు. పోనీలేదేవి, పాపం సాధువులు. బాగానే ఉంది, నేను కాబట్టి సరిపోయింది. ఒకప్పుడు మీరిలాగే సాధువని ఋషని ఒకాయన కాళ్లు పడితే లక్ష్మీదేవి ఏం చేసిందో గుర్తులేదా అంది అటువైపు తిరుగుతూ. అది లక్ష్మి, ఇది పద్మావతి. అది తెలుసు కనుకనే ఇంత ధైర్యం అన్నాడు స్వామి. ఆమె ఆ మాటకు సంతోషపడి ఆయనవేపు తిరుగుతూ, అయ్యో స్వామి, మాటల్లో పడి మీ భోజనం సంగతే మర్చిపోయాను, రండి తిందురుగాని అంది. నీకు చెప్పనేలేదు కదూ పద్మా, నా భోజనం తిరుమలలోనే అయింది. ఇంత రాత్రివేళ తింటే కష్టమని అక్కడే కానిచ్చాను అంటూ పొట్టనిమురుకున్నాడు గోవిందుడు. అంతేలేండి, ఇక్కడ ఇంతింత నెయ్యి పోసి మీకిష్టమని చక్కెర పొంగలి పాయసాలు చేస్తే ఇవి మీకెందుకు నచ్చుతాయి? ఆ పైన మిషన్లు చేసిన లడ్లు తిని వస్తారు అంది ఆమె కోపంగా. తిరుమలేశునికి తిరిగి సమాధానం చెప్పడానికి ఏ సాకు దొరకలేదు. ఇంతలోనే అలిమేలుమంగ దగ్గరగా వచ్చి, ఇదంతా ఎందుకు స్వామీ? మీరు సంపాదనలో పడ్డ తరువాత క్షణం తీరిక దొరుకుతోందా? మనం ఏకాంతంగా అలా వ్యావహాళికి వెళ్ళి ఎన్ని రోజులైంది? కనీసం కడుపారా సమయానికి భోజనం చేసి ఎన్ని రోజులైంది చెప్పండి అంది కించిత్ బాధపడుతూ. నువ్వు చెప్పిన మాట నిజమే మంగా. నాడు వకుళమ్మ ఇంటిలో పేదవాడిగా ఉన్నప్పుడు పొందిన సుఖం, సంతోషం, ఆనందం మళ్లీ పొందలేదు అన్నాడాయన సాలోచనగా.
మనం మళ్ళీ ఆ రోజులకి వెళ్ళిపోదామండి అంది ఆమె ఆశగా. ఆ రోజు మీ నాన్న ఆకాశరాజు డబ్బులేని నన్ను కాదంటాడనే కదా ఈ జంఝాటంలో పడ్డాను. ఇప్పుడు మనం వద్దనుకున్నా వదులుకోలేను. వదులుకున్న మరుక్షణం కుబేరుడు తగులుకుంటాడు. ఇంకా తీరలేదా ఆ అప్పు అంది ఆమె కోపంగా. నేనేమైనా సొంతానికి వాడుకున్నానా? మన పెళ్లికి చేసినదే కదా నచ్చజెప్పపోయాడు వడ్డీకాసులవాడు. ఎన్ని యుగాల నాటి పెళ్లి, ఎన్ని లక్షల కోట్లమంది నిలువుదోపిడీలు ఇంకా తీరలేదే. ఈ సుడిగుండం నుంచి బయటపడి మనం సుఖంగా ఉండే రోజు లేదా? కలియుగ దైవమే కూడా ఈ సమస్యకు పరిష్కారం కనిపెట్టలేరా స్వామీ అంది ఆమె. నువ్వే చెప్పావుగా కలియుగ దైవాన్నని. ఈ కలియుగ ధర్మం పాటించక తప్పుతుందా? ఈ యుగంలో ఉండేదంతా మానవులు, మానవుడే సర్వశక్తిమంతుడు. అందువల్ల ఈ సమస్యకు పరిష్కారం కనిపెట్టే బాధ్యతను కూడా మానవులకే వదిలేశాను. ఆ కారణంగానే వారందరినీ ఇలాంటి చట్రంలో ఇరికించాను. రోజల్లా చాకిరీ చేయాల్సిన కార్పొరేట్ ఉద్యోగాలిచ్చాను. ఎంత కట్టినా తీరని home loan, personal loan, credit card ఇచ్చాను. ఎక్కడైనా ఏ ఒక్కరైనా ఈ అప్పుల సుడిగుండాలు దాటి బయటపడతాడేమోనని ఆశగా చూస్తున్నాను. అందరూ చేసిన అప్పుల కిస్తీలు కట్టడానికి చాకిరీలు చేస్తున్నారే తప్ప దాన్ని దాటి ఒక్కడైనా రావటంలేదు. అంతా మనలాగే ఇబ్బంది పడుతున్నారే తప్ప పరిష్కారం కనుక్కోలేకపోయారు అని ఆయన చెప్తుండగా కొండపై నుంచి మేలుకొలుపుగా పాడే సుప్రభాతం వినపడింది. ఇక తప్పదన్నట్లు శ్రీనివాసుడు అలిపిరివైపు అడుగులేశాడు. అలిమేలుమంగ నిరాశగా చూసింది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.